అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. ఇందులోనే annadata sukhibhava పథకంపై అయితే సీఎం సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే తెలుస్తుంది. ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ వెంటనే మీరు తెలుసుకోగలుగుతారు అందరికంటే ముందుగా అయితే. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, దాని ద్వారా మరికొంతమందికి అయితే రీచ్ అయితే అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే ఉంటుంది, అది మొత్తం కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. అప్పుడు మేము ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే annadata sukhibhava పథకం కింద ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. అయితే మీకు ప్రూఫ్ లేకుండా ఏది చెప్పను, ప్రూఫ్తో సహా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ చూడండి, అన్నదాత సుఖీభవకు త్వరలో మార్గదర్శకాలు సీఎం అని చెప్పేసింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంటలు నష్టపోయిన రైతులకు పెట్టుబడి రాయితీ ఇవ్వాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇందుకోసం ముప్పై ఆరు కోట్లు విడుదల చేయాలని ఆర్థిక శాఖను సూచించారు. annadata sukhibhava పథకం కింద రైతులకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు త్వరలో మార్గదర్శకాలు విడుదల చేస్తామని తెలిపారు. వ్యవసాయ శాఖపై సమీక్షలో మాట్లాడుతూ రాష్ట్రంలో విత్తన కొరత ఉండొద్దని స్పష్టం చేశారు. దీన్ని బట్టి చూసుకుంటే annadata sukhibhava పథకంపై అయితే ప్రభుత్వం కీలక మార్గదర్శకాలు అయితే చేస్తున్నారన్నమాట. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు కోట్లు విడుదల చేయాలని చెప్పి ఆర్థిక శాఖనైతే సూచించారు. ఇందుకోసం మొత్తంగాని సమీక్ష నిర్వహించి ప్రతి ఒక్క అధికారులను ఆదేశించారన్నమాట. తొందరలోనే ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు మార్గదర్శకాలు విడుదల చేస్తామని తెలిపారు. అంటే మొత్తంగాని రైతుల ఖాతాలో ఇరవై వేల రూపాయలు అయితే వేయాలనుకున్నారు. అది కూడాని విడతల వారీగా వేస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే మొదటి విడతలో చూసుకుంటే ఏడు వేల రూపాయలు జమ చేయాలని చెప్పి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీన్ని బట్టి చూసుకుంటే annadata sukhibhava పథకం కింద ఖచ్చితంగా రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇది మనకు అఫీషియల్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. దీన్ని బట్టి చూసుకుంటే ఖచ్చితంగా రైతులకైతే లబ్ధి చేకూరుతుంది. అయితే చాలామందికి ఏంటంటే ఈ పథకం సమయ అసలు ప్రభుత్వం స్పందించట్లేదని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అదైతే ఏమీ లేదండి, ఒక్కొక్క పథకానికి చెప్పుకుంటూ వాళ్ళైతే వస్తున్నారు. మీకు పాత వీడియోస్లో చూసుకున్నా కానీ మన ఛానల్లోనే అలాగే ఉంటే ప్రతిదీ కూడాని ఒక్కొక్క పథకం చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఏదైనా సరే జెన్యున్గా అయితే చెప్పడం అయితే జరుగుతుందండి మన ఛానల్ అయితే. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కీలక ఉత్తర్వులు కూడా జారీ చేసే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే గత ప్రభుత్వంలోని ఎవరైనా అర్హులు ఉండి వారు కనుక ఇవ్వలేకపోతే వారికి కూడా ఈసారి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలు కానీ రైతు భరోసా కేంద్రాలు కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే బ్యాంక్ అకౌంట్, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు పట్టుకెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ పత్రాలు అనేవి ఖచ్చితంగా మీ దగ్గర ఉండేలా చూసుకోండి. ఉన్న వాళ్ళైతే పర్లేదు, లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. అందులో చూసుకుంటే ఆధార్ కార్డు అయితే ముఖ్యంగా ఉండాలి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా ఈ పత్రాలు ఉంటేనే మీకైతే ఈ పథకాలన్నీ కూడా మీరు అర్హులైతే అవుతారన్నమాట. ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. అలాగే మీ దగ్గర రేషన్ కార్డు అయితే ఉండాలి. సో రేషన్ కార్డు ఉన్నదాన్ని బట్టి మీ యొక్క ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. చాలామంది దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంది కానీ కేవైసీ చేయించుకోవటం లేదు. అంటే మీరు బ్యాంక్ వెళ్ళి కేవైసీ చేయమంటే వాళ్ళు చేస్తారన్నమాట. ఒక పది నిమిషాల పని అంతే. ఒకసారి లేకపోతే మాత్రం వెళ్ళి అడగండి. ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క mobile number, Aadhaar card, PAN card మొత్తం లింక్ అయ్యి ఉండాలి. అప్పుడే మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యే వెంటనే మీకైతే మెసేజ్ రూపంలో మీ ఫోన్కి అయితే వస్తుంది. సో ఖచ్చితంగా మొబైల్ నెంబర్, పాన్ కార్డ్ ప్రతిదీ కూడా లింక్ అయ్యి ఉండేలా చెక్ చేసుకోండి. మొత్తం కానీ ఈ పథకం వల్ల నలభై లక్షల మంది రైతులకైతే లబ్ధి చేకూరుతుంది. దీనివల్ల ప్రతి రైతు కూడా ఆనందిస్తారు. ఎందుకంటే మనకి ఇటీవల కాలంలోనే వర్షాల కారణంగా చాలా పంటలు అయితే నష్టపోయాయి. ఉత్తరాంధ్రలో అయితే మరీ దారుణంగా అయితే ఉంది. దీన్ని బట్టి మంత్రులు కూడా పర్యటిస్తున్నారు. అందులో కూడా మంత్రులకు కూడా అర్థమవుతుంది చాలా నష్టపోయారని చెప్పి. ఇదే దృష్టి సీఎం దాకా వెళితే మనకి ఇక్కడ ఈ విధంగా అయితే మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. మొత్తంగానే మనకు ముప్పై ఆరు కోట్లు అయితే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఒక్కొక్క రైతుకి కూడా ఇరవై వేల రూపాయల చొప్పున అయితే ఆర్థిక సాయం అందించాలని త్వరలో మార్గదర్శకాలు విడుదల చేస్తామని తెలిపారు. దీన్ని బట్టి చూసుకుంటే ప్రతి ఒక్క రైతుకి కూడా లబ్ధి చేకూరుతుంది. ముఖ్యంగా ఈ పత్రాలన్నీ కూడా రెడీ చేసుకోండి. ఎందుకంటే మనకి పోయినసారి చూసుకున్నా కానీ పథకాల వారీగా రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ముందుగా ఏంటంటే ఎన్నికల కూటమిలో వచ్చిన హామీల ప్రకారం అక్కడ మనకు సూపర్ సిక్స్ పథకాలు అయితే ప్రవేశపెట్టారు కదా, అది అమలు చేసుకుంటూ తర్వాత దీన్ని అమలు చేద్దాం అనుకున్నారు. కాకపోతే వర్షాల కారణంగా చాలామంది రైతుల పంటలు నష్టపోయారు కాబట్టి ముందుగా ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టినట్టుగా ప్రభుత్వం అయితే తెలుస్తుంది. ఎందుకంటే మనకి ముందుగానే ఆ జూలై నెలలో చూసుకుంటే పెన్షన్లు అనేవి అయితే అందరికైతే పెంచారు. అంటే జూలై నెలలో ఏడు వేల రూపాయలు అయితే ఇచ్చారు, నాలుగు వేల రూపాయల వరకు పెంచుతామన్నారు. అది ఆగస్టు నెల నుంచి అయితే అమల్లోకి అయితే వస్తుందన్నమాట.
సో ఈ విధంగా అయితే ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరిని కూడా భావిస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా మేలు జరిగేలా చూసుకుంటుంది. చాలామంది ఏంటంటే ఈ ప్రభుత్వం సంబంధించి annadata sukhibhava పథకం ప్రభుత్వం చెప్పడం లేదు, మీరు ఎలా చెప్తున్నారని చెప్పి చాలా కామెంట్ చేయడం జరుగుతుంది. సో మనకి సోర్సెస్ కొన్ని ఉంటాయండి, అందులోంచి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే తెలియజేస్తాను. అందుకోసమే కొద్దిగా అలా ఇటు అయినా కానీ మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. సో దీనిపై సీఎం గారు కూడా స్పందించారు కాబట్టి మీకు అఫీషియల్గా చూపించాలి కాబట్టి మీకు అయితే చూపిస్తున్నాను. జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి. ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ జెన్యున్గా మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకాలు వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. జై హింద్.